Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే లూకా సువార్త 1వ అధ్యాయము 50వ వచనం. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. ఆమేన్. కొంతమంది వ్యక్తుల యొక్క జీవితాలను మనం చూస్తూ ఉన్నప్పుడు ఆశ్చర్యపోతూ ఉంటాం. ఎందుకంటే వారు దేవుని యందు అంత భయభక్తులు కలిగి జీవించిన వారు కాదు, వారు అంత నీతిగా బ్రతికిన వారు కాదు. కానీ వారి జీవితము ఆశీర్వాదంతో నిండి ఉంది. వారి జీవితము సమాజంలో ఒక ఉన్నతమైన స్థితిలో ఉంది. అటువంటి వారిని చూసినప్పుడు మనం ఆశ్చర్యపోతుంటాం, ఎలా వీళ్ళు ఇంత ఆశీర్వదింపబడుతూ ఉన్నారు, ఇంత భక్తి శ్రద్ధలు వాళ్ళు కనబరచట్లేదు కదా, దేవుని యందు అంత భయభక్తులు వారికి ఉండలేదు కదా, వారు అంత నీతిగా జీవించలేదు కదా, ఎలా వీళ్ళు ఇంత ఉన్నతమైన స్థితిలో ఉన్నారు అని. అయితే మన కంటికి కనిపించేది వారు అనుభవిస్తున్నటువంటి మేలులు, ఆశీర్వాదములు. కానీ వారి ద్వారానే అవి వారికి వచ్చినాయా లేదనేది మనకి తెలియదు. అంటే మన కంటికి కనిపించనిది ఇంకొకటి జరిగింది. అదేంటంటే ఆ వ్యక్తి యొక్క తండ్రి కానీ, ఆ వ్యక్తి యొక్క తాతలు కానీ, అంటే వారి పితరుల తరములలో, వారి పితరుల కాలములలో ఎవరైనా ఒకరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి, దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా జీవించి, దేవుని ద్వారా వాళ్ళు పొందుకున్నటువంటి మేలు, దేవుని ద్వారా వాళ్ళు పొందుకున్నటువంటి ఆశీర్వాదము, దేవుని ద్వారా వాళ్ళు పొందుకున్నటువంటి ఆ కనికరము తరతరములకు ఉంటుంది కనుక ఆ తాత తర్వాత తండ్రికి, తండ్రి తర్వాత మనవడికి ఎంతో కొంత ఆ ఆశీర్వాదము, ఆ కనికరము వారి మీద, ఆ తరము మీద ఉంది కనుక వారు దేవుని ఎడల అంత భయభక్తులు కనబరచకపోయినను, వారు అంత నీతిగా బ్రతకపోయినను, తండ్రులను బట్టి తాతలను బట్టి వారి మీదకి వచ్చినటువంటి ఆశీర్వాదం ఇప్పుడు మనవడి మీదకి, వారి యొక్క సంతానము మీదకి వచ్చి వారు ఆశీర్వదింపబడుతూ ఉన్నారు. దేవుని కనికరము వారి కుటుంబం మీద ఉంటూ ఉంది. ఇది మన కంటికి కనిపించాల. అయితే ఇప్పుడు కానీ మనము దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవిస్తే మన మీదకి వచ్చే ఆశీర్వాదము, అంటే మన మీదకి వచ్చే మేలులు, మన మీద దేవుడు చూపించే కనికరము మన తర్వాత మన యొక్క కుమారులకు, కుమార్తెలకు, మన తర్వాత ఆ కుమారుల తర్వాత కూడా మనవడు మనవరాళ్ళ యొక్క సంతానముకు కూడా ఆ యొక్క కనికరము తరతరములకు దేవుడు చూపిస్తాడు. దేవునికి భయపడటం అంటే ఒక తప్పు చేయటానికి భయపడటం, ఒక పాపము చేయటానికి భయపడటం, ఒక అబద్ధం ఆడటానికి భయపడటం, ఒక వ్యభిచారము చేయటానికి భయపడటం, ఒక దూషించటానికి భయపడటం, ఇట్లా దేవునికి ఇష్టము లేనిది, దేవునికి నచ్చనిది, దేవునికి నిన్ను దూరము చేసేది ఏదైతే ఉందో, పాపంలో పడవేసేది ఏదైతే ఉందో, అది చేయటానికి నీవు ఇష్టము లేకుండా అది చేసే సమయంలో నువ్వు భయపడటం అంటే దేవునికి భయపడి దానిని చేయకుండా ఉండటం, దేవునికి భయపడి ఆ తప్పును చేయకుండా ఉండటం, దేవునికి భయపడి ఆ పాపము చేయకుండా ఉండటం, దేవునికి భయపడి ఆ అబద్ధం ఆడకుండా ఉండటం, దేవునికి భయపడి ఆ దొంగతనం చేయకుండా ఉండటం, దేవునికి భయపడి ఆ వ్యభిచారం చేయకుండా ఉండటం, దేవునికి భయపడి ఆ దూషించకుండా ఉండటం. ఇట్లా ఎప్పుడైతే మనము జీవిస్తామో, నీతిగా, నిజాయితీగా, యథార్థవంతంగా మనము జీవిస్తామో, అప్పుడు ఆయన యొక్క కనికరము మన మీద ఉంటుంది. అయితే ఆయన కనికరం అంట మనతో పాటు మన తర్వాత తరాలకు కూడా ఉంటుంది. దావీదు దేవుని యందు ఎంతో భయభక్తులు కనబరిచి జీవించినటువంటి వ్యక్తి. రోజుకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు, 7 సార్లు స్తుతించేవాడు. దేవుని హృదయానుసారుడు దావీదు. దేవుణ్ణి ఎలా సంతోషపెట్టాలో తెలిసినటువంటి వ్యక్తి. ఈ సందర్భంలో ఏం చేస్తే దేవుడు ఇష్టపడతాడు, ఈ సందర్భంలో ఏం చేస్తే దేవునికి నచ్చుతుంది అనే హృదయం యొక్క ఆలోచన ఏంటి అని అది ఎరిగిన వాడు దావీదు. అయితే ఆయన దేవుని యందు చూపించినటువంటి భయభక్తులను బట్టి దేవుడు ఆయన మీదకి వచ్చినటువంటి ఆశీర్వాదము, ఆయన మీదకి తెచ్చినటువంటి మేలును ఆయన తరువాత ఆయన తరముల అన్నిటికీ ఇచ్చాడు. అంటే దావీదు జీవించిన జీవితాన్ని బట్టి, దావీదు దేవుని ఎడల చూపించిన భయమును బట్టి, దావీదు దేవుని ఎడల చూపించిన భక్తిని బట్టి ఆయన మీదకి వచ్చిన ఆశీర్వాదము ఆయన మీదనే ఆగిపోకుండా ఆయన తర్వాత కొన్ని తరాల వరకు అది కొనసాగింది. ఆ సమయంలోని దేవుడు ఒక వాగ్దానం చేస్తాడు. ఏమని? నీ సంతానములో, నీ వారసులలో ఇదిగో ఈ భూమి ఉన్నంత కాలము నీ సంతానము వారే ఈ పరిపాలన చేస్తారు, రాజుగా ఉంటారు. వారు కొన్నిసార్లు తప్పులు చేసినా వారిని నేను శిక్షిస్తానే కానీ వారిని అధికారంలో నుంచి కానీ, వారిని ఆ రాజు అనే స్థానంలో నుంచి కానీ నేను తీసివేయను. దావీదుకు చేసిన వాగ్దానమును బట్టే ఇప్పటిదాకా కూడా దావీదు వంశస్థులే పరిపాలిస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఈ భూమి మీద పరిపాలన దావీదు వంశం వారి ద్వారానే జరుగుతూ ఉంది. అంటే ఎట్లా అంటే యేసుక్రీస్తు వారు దావీదు కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. అంటే ఆయన ఏం వాగ్దానం చేశాడు? నీ సంతానము వారే దీనిని పరిపాలిస్తారు, నీ సంతానము వారే ఇక రాజుగా ఉంటారు, నీ సంతానము వారే యుగ యుగములు రాజుగా ఉంటారని వాగ్దానము చేసి, ఇప్పుడు ఆ దావీదుకు చేసినటువంటి వాగ్దానము, దావీదుకు ఇచ్చినటువంటి ఆశీర్వాదము తరతరములకు రావాలి కనుక, తరతరములకు వచ్చేది కనుక ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే దావీదు కుమారుగా సాక్షాత్ యేసుక్రీస్తు వారే జన్మించాడు. అంటే కొన్ని తరములు గడిచిన తర్వాత దావీదు వంశములో యేసుక్రీస్తు వారు జన్మించి ఇప్పటికీ నేటి ఎప్పటికైనాను ఇక అంతము వరకు ఆయనే మనందరికీ రాజు, ఆయనే మన అందరికీ ప్రభువు. అంటే ఒక వ్యక్తి దేవుని యందు కనబరిచినటువంటి భయము, ఒక వ్యక్తి దేవుని యందు కనబరిచినటువంటి భక్తి, ఆయన చూపించినటువంటి ఆ భయభక్తులను బట్టి ఆయన మీదకు వచ్చినటువంటి ఆశీర్వాదము తరతరములు తరతరములు ఆ దావీదు తర్వాత కొన్ని తరాలు దాన్ని అనుభవించారు. కొంతమంది దేవునికి ఇష్టం లేని విధంగా జీవించిన, దేవుణ్ణి ఇబ్బంది పెట్టిన, దూషించిన, దేవుని వ్యతిరేకంగా కార్యాలు చేసినా కూడా కేవలము దావీదుకి ఇచ్చినటువంటి మాటను బట్టి, దావీదు జీవితంలో ఆయన జీవించిన జీవితాన్ని బట్టి, ఆయనకి ఇచ్చిన మాటను బట్టి, ఆయనకి ఇచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి వీరిని త్వరపడి త్వరపడి ఆ రాజు అనే స్థానంలో నుంచి వాళ్ళని శిక్షించాడు. చేసిన తప్పుకు శిక్షించాడు, కానీ వారిని ఆ రాజు అనే స్థానంలో నుంచి మాత్రము పడవేయలే. ఎందుకంటే ఆయన చేసిన వాగ్దానము తరతరములు, ఆయన చూపించే కృప తరతరములు, ఆయన చూపించే కనికరము తరతరములు ఉంటుంది. కనుక మనము ఆయన యందు భయభక్తులు కలిగి కానీ జీవిస్తే, ఆయన యందు భయము కలిగి జీవిస్తూ ఆయనకి భయపడుతూ మనం పాపమును దూరం చేస్తే, ఆయనకి భయపడుతూ మనం తప్పులు చేయకుండా ఉంటే, ఆయనకి భయపడుతూ మనం నీతిగా జీవిస్తే, ఆయనకి భయపడుతూ మనం యథార్థవంతంగా జీవిస్తే, ఆయనకి భయపడుతూ మనం మోసం చేయకుండా జీవిస్తే, ఆయన చూపించే కనికరము కేవలం మన మీదే కాదు కానీ మన తర్వాత మన కుమారులకు, కుమార్తెలకు, మన మనవడుకు, మనవరాళ్ళ సంతానానికి కూడా ఆయన కృప తరతరములు వారందరి మీద నిలుస్తుంది. కనుక మనము ఎప్పటి నుంచి అయినా ఆయనకి భయపడి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించటం ప్రారంభించాలి. ఆమేన్.